ఆ గ్రామం క్యాన్సర్కు హాట్ స్పాట్ లా మారింది. ఒకే ఊరిలో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా రెండు వందల మంది క్యాన్సర్ రోగులున్నారంటే నమ్మాల్సిందే. అంతా కలిపితే ఆ ఊరి జనాభా ఇరవై వేలు కూడా లేదు. అంత తక్కువ జనాభా కలిగిన ఊరిలో అంత ఎక్కువ మంది క్యాన్సర్ పేషెంట్లున్నారు. ఇదంతా బయటపడిన లెక్క. అసలు తమకు క్యాన్సర్ సోకిన విషయం కూడా తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్కే లేదు. అది తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామం. ప్రశాంతతకు మారుపేరులా ఉంటుంది. పచ్చని ప్రకృతి, పంట పొలాలు, సిరి సంపదలు, పాడి పంటలకు లోటు లేని గ్రామం. వాటి మాటునే క్యాన్సర్ భూతం ఆ ఊరిని అవ అవహేళన చేస్తోంది. రెండు మూడేళ్ల నుంచి క్యాన్సర్ భూతం బలభద్రపురంలో విజృంభిస్తోంది. ఇరవై మందికి పైగా చనిపోయారు. రెండు వందల మందికి వ్యాధి సోకింది. బలభద్రపురం క్యాన్సర్ కథనాలను ఈ మధ్యే స్థానిక అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించారు. దీంతో ప్రభుత్వం ఈ అంశంపై ఫోకస్ పెట్టింది. ముప్పై ఒక్క వైద్య బృందాలను బలభద్రపురానికి పంపింది. ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరికి పరీక్షలు నిర్వహిస్తున్నాయి వైద్య బృందాలు. క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయా లేదా అని పరీక్షిస్తున్నారు. బలభద్రపురంలో ఏ వీధిలోకి వెళ్లినా క్యాన్సర్తో ముడిపడిన కన్నీటి కథలే. క్యాన్సర్ భూతం కోరల్లో చిక్కి నలిగిపోయిన కుటుంబాల వేదనే. బలభద్రపురంలో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కుటుంబాలుండగా పదహారు వేల జనాభా ఉన్నారు. ఈ ఊరిలో గత రెండు మూడేళ్లుగా క్యాన్సర్ కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒకరికి గొంతు, మరొకరికి మెదడు, ఇంకొకరికి పెద్ద పేగు, మరో వ్యక్తికి రొమ్ము, ఇలా శరీరంలోని వివిధ అవయవాలకు క్యాన్సర్ సోకుతోంది. గ్రామస్తులంతా అనారోగ్యంతో బాధపడుతూ లక్షల రూపాయలు వైద్యం కోసం ఖర్చు చేస్తున్నారు. వ్యాధి నిర్ధారణ అయ్యాక కొందరు, నిర్ధారణ కాకముందే కొందరు చనిపోయారు. బలభద్రపురంలో క్యాన్సర్ ఇంతగా విజృంభించడానికి కారణమేంటో అంతు చిక్కక ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. క్యాన్సర్ రోగులతో పాటు కాలేయ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారు ఎక్కువగా ఉన్నట్లు చెప్తున్నారు. చిన్న పిల్లల్లోనూ కాలేయ సమస్యలు బయటపడడం ఆందోళన కలిగిస్తోంది. ఈ సమస్యలకు జల, వాయు కాలుష్యమే కారణమని స్థానికులు అనుమానిస్తున్నారు. ఊరికి సమీపంలోని ఫ్యాక్టరీల నుంచి వెలువడే వ్యర్థాలే కాలుష్యానికి కారణమంటున్నారు. గ్రామ పరిసరాల్లో గాలి, నీరు కలుషితమైన విషయాన్ని గుర్తించారు అధికారులు. భూగర్భ జలాలు, వాయు కాలుష్యం వల్లే క్యాన్సర్ వ్యాధి విజృంభిస్తున్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈ ఆధ్వర్యంలో ఇరవై ఐదు ప్రాంతాల్లో నీటి శాంపిల్స్ సేకరించారు. వాటిని పరీక్షల కోసం రాజమండ్రిలోని ల్యాబ్కు పంపారు. దీనికి సంబంధించి ఫలితాలు త్వరలోనే రానున్నాయి. గ్రామానికి పక్కనే ఉన్న గ్రాసిమ్ ఇండస్ట్రీస్తో పాటు ఇతర పరిశ్రమల కారణంగా భూగర్భ జలాలు, గాలి కలుషితమై తమకు ఈ పరిస్థితి వచ్చిందంటున్నారు గ్రామస్తులు.
బలభద్రపురంలో క్యాన్సర్ రోగుల విషయంలో ప్రభుత్వానికి తప్పుడు నివేదికలు ఇవ్వొద్దని అధికారులకు సూచించారు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. వాస్తవాలు చెప్పాలని విజ్ఞప్తి చేశారు. తాను పరామర్శించిన కేసులే పన్నెండుకు పైగా ఉన్నాయని, వైద్యశాఖ అధికారులు కేవలం ఆరే ఉన్నాయని నివేదికలు ఎలా ఇస్తారని ప్రశ్నిస్తోన్న రామకృష్ణారెడ్డితో మా ప్రతినిధి Srinivas face to face.
బలభద్రపురంలోని cancer కేసులు పెరగడం పట్ల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ప్రజలు ఇచ్చిన సమాచారం మేరకు అసెంబ్లీలోని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. తన నియోజకవర్గంలోని బలభద్రపురంలో అత్యధికం కేసులు నమోదవుతున్నాయని చెప్పి ఆయన చెప్పారు. అయితే అధికారులు వచ్చి ఇక్కడ వచ్చి సర్వేలు నిర్వహించి ప్రజలు ఏమీ భయపడవలసిన అవసరం లేదు, జాతీయ సగటు కంటే తక్కువగానే ఇక్కడ కేసులు నమోదవుతుందని చెప్తున్నారు. అయితే ఎమ్మెల్యే గారు ఏమంటారో దీని మీద అడిగి తెలుసుకుందాం. సరే, ఇక్కడ కేసులు ఎలా ఉన్నాయి, ఏ రకంగా బాధపడుతున్నారు ప్రజలు?
గత రెండు మూడు సంవత్సరాలుగా ఈ గ్రామంలో క్యాన్సర్కి సంబంధించిన బాధితులు కానీ, అదేవిధంగా కిడ్నీ సంబంధిత వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు కానీ ఉన్నారు. అదేవిధంగా రీసెంట్గా లివర్ డిజార్డర్స్ కూడా నలుగురు చిన్నపిల్లల్లో వచ్చినాయి అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. అందులో ఆల్రెడీ ఒక అబ్బాయికి అయితే లివర్ ట్రాన్స్ప్లాంట్ కూడా జరిగింది. ఇంత భయంకరమైన పరిస్థితి గ్రామంలో ఉంటే ఆ విషయాన్ని నేను అసెంబ్లీలో ప్రస్తావించటం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వేగంగా స్పందించటం, ఇక్కడ మెడికల్ టీంని పంపించి సమగ్రంగా ఒక సర్వే చేసి ఇక్కడ పరిస్థితిని అధ్యయనం చేయాలి అనేది ఆలోచన చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా రెండు విషయాలు. ఇప్పటికే వ్యాధి బారిన పడి ఇబ్బందులు పడుతున్న వారికి వైద్యం అందించడం, రెండవది అసలు ఇటువంటి అరుదైన వ్యాధులు ఇక్కడ రావడానికి మూల కారణం ఏంటనేది అన్వేషించాలి. ఆ మూల కారణాన్ని నిరోధించుకున్నప్పుడు మాత్రమే ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఇంకా బాధితుల సంఖ్య పెరగకుండా నిరోధించగలమనేది నా అభిప్రాయం. దానికోసమే నేను ఇప్పటికే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారి టీం కూడా రేపటి నుంచి ఇక్కడ సర్వే నిర్వహించడానికి సమాయత్తం అవుతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ తీవ్రతను అర్థం చేసుకోకుండా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఈ విషయాన్ని కమిషనర్ గారు అడగంగానే వారికి ఏదైనా సమాచారం లభ్యత ఉందో పిహెచ్సిలో ఉన్న సమాచారం మేరకు ఇక్కడ ఆరు కేసులు మాత్రమే ఉన్నాయని రిపోర్ట్ చేయడం జరిగింది.
సార్, మీకున్న సమాచారం మేరకు క్యాన్సర్ కేసులు ఏ రకంగా ఉన్నాయి? ఎక్కువగా ఉన్నాయా?
చాలా తీవ్రంగా ఉందండి ఇక్కడ, చాలా తీవ్రంగా ఉంది. అది పర్టికులర్గా ఈ గ్రామంలోనే కనిపిస్తూ ఉంది. ఈ గ్రామంలో దాదాపుగా గత ఆరేడు మాసాలుగా నేనే పది పన్నెండు కేసులు బాధితులింటికి పరామర్శకెళ్ళా, చనిపోయిన వాళ్ళ ఇంటికి.
సరే, ఇప్పుడు ఎదురుగా కనిపిస్తూ ఉంది ఈ లివర్ డిజార్డర్. ఇవన్నిటికీ కారణం ఏంటి శోధించాల్సిన అవసరం ఉంది. ఆ కారణం తెలుసుకుంటే తప్పించి దీన్ని నిరోధించలేం, ప్రజలకి ఒక ఆరోగ్య భద్రత ఇవ్వలేం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా ప్రధానంగా ఆరోగ్య విషయంలో ప్రజలకు భద్రత ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉంది. దానికి అనుగుణంగా అధికారులు పనిచేయాలి. ఆ విధంగా పనిచేయించే బాధ్యత నేను తీసుకుంటాను.
క్యాన్సర్ వ్యాధిని నిర్మూలించడానికి ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో ఉన్నది. దాని చేతి ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. ప్రజలందరూ కూడా తమకి సంబంధించిన ఈ క్యాన్సర్ రోగికి సంబంధించి ఏదన్నా ఉన్నట్లయితే, మీకు అపోహలు కానీ ఏమన్నా ఉన్నట్లయితే వెంటనే వైద్యులను సంప్రదించి తనకు వైద్యం పొందాలని చెప్పేసి సూచించడం జరుగుతున్నది. అలాగే ప్రజలకి ఎటువంటి అవసరమైన వైద్యాన్ని కూడా అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని చెప్పేసి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి చెప్పడం జరుగుతుంది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, బలభద్రపురం.
బలభద్రాపురం గ్రామంలో ఇప్పటిదాకా వైద్య బృందాలు గుర్తించిందేంటి? క్యాన్సర్ ప్రబలడానికి వారు తెలుసుకున్న కారణాలేంటి? రోగులకు ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నారు? ఇంకా ఎలాంటి పరీక్షలు చేయబోతున్నారు? గ్రామంలో సమగ్ర సర్వేపై డాక్టర్ దుర్గాదేవితో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
నియోజకవర్గంలోని బలభద్రపురం గ్రామాన్ని పదివేల మంది కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. పదివేల మంది జనాభా కలిగిన ఈ గ్రామంలోని క్యాన్సర్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని చెప్పేసి ఇటీవల అసెంబ్లీలోని అనపర్తి ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే అయిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడ అప్రమత్తంగా అయింది. ఇక్కడ మొత్తం కూడా అన్ని గ్రామం అంతా ప్రతి ఇంటికి తిరిగి రెండు రోజులుగా సర్వే నిర్వహిస్తున్నారు. ఏమేమి వివరాలు వస్తున్నాయి, ఎటువంటి క్యాన్సర్ కేసులు ఇక్కడ నమోదవుతున్నాయి అనేది ఇక్కడ అడిగి తెలుసుకుందాం. డాక్టర్ దుర్గాదేవి ఉన్నారు, ఆవిడ అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ సర్వే ఏ రకంగా జరుగుతుంది, ఏం జరుగుతుంది?
ఇక్కడ బలభద్రపురం విలేజ్ అనేదండి, బలభద్రపురం వన్ టూ త్రీ విలేజెస్గా మనకి సెపరేట్ అయిందండి. బలభద్రపురం వన్ టూ అనేది బిక్కవోలు పిహెచ్సి పరిధిలో ఉంది, బలభద్రపురం త్రీ అనేది కొనుకుదురు పిహెచ్సి పరిధిలో ఉంది. సో అందులో ఉన్న పదివేల జనాభాకి నిన్న ఎస్టర్డే థర్టీ వన్ టీమ్స్ వేసామండి. థర్టీ వన్ టీమ్స్ అంటే ఆశా, ఏఎన్ఎం వీళ్ళంతా ఒక టీము, ఎమ్ఎల్హెచ్పి ఆశాలు ఒక టీము, ఇలాగా ఒక టీమ్స్ కింద సెపరేట్ చేసి ప్రతి ఇంటికి కూడా సర్వేకి పంపిస్తున్నామండి. ఈ సర్వే కోసం మనకి ఎస్పిఎం వాళ్ళు ఆర్ఎంసీ కాకినాడ నుంచి కూడా వచ్చి, అంటే వాళ్ళు కూడా అండి అసలు ఎందుకు ఈ క్యాన్సర్ వచ్చింది ఏంటి అని చెప్పి దానికి కూడా ఒక క్వశ్చనీర్ లాగా వాళ్ళని కూడా అన్ని క్వశ్చన్స్ అడిగి అసలు దానికి గల కారణాలు కనుక్కుంటున్నారండి. ఒక ఫ్యామిలీలో ఎవరికైనా కూడా క్యాన్సర్ వస్తే అసలు ఒకవేళ ఏమైనా డెత్ సంభవించినా అసలు క్యాన్సర్ వల్ల వచ్చింది, ఫ్యామిలీలో ఎంతమందికి ఉంది, ఏ ఏ కారణాల వల్ల, వాళ్ళు ఎక్కడెక్కడ నివసిస్తున్నారు, ఒకవేళ ఈ ప్లేస్లో ఉన్న వాళ్ళకి వచ్చిందా వేరే ప్లేస్ కూడా, అంటే ఏమన్నా పర్సన్ రిలేటెడా లేకపోతే ఫ్యామిలీ రిలేటెడా, ఇలా ఇవన్నీ కూడా కండి కారణాలు విశ్లేషిస్తున్నామండి. నిన్న థర్టీ వన్ టీమ్స్తో మనం విజిట్స్ అన్నీ చేసి almost all fifty percent survey అనేది కంప్లీట్ చేసాం. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ సర్వే అనేది ఈరోజు కంప్లీట్ చేయాల్సి ఉంటుందండి. ఈరోజు కూడా మన దగ్గర ఒక ఫోర్టీన్ టీమ్స్, కొనుకుదురు పిహెచ్సి వాళ్ళు కూడా ఒక టెన్ టీమ్స్ వేసి ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ టీమ్స్తో కూడా ఈరోజు ఇంటింటికి సర్వే చేస్తున్నారండి. ఇలా మా పిహెచ్సిలు కాకుండా కుతుకులూరు పిహెచ్సి, సింగంపల్లి పిహెచ్సి, రామవరం ఈ పిహెచ్సిల డాక్టర్స్ కూడా వచ్చి ఈ సర్వేలో పాల్గొంటున్నారు. ఎస్టర్డే దీనికి సంబంధించి జిఎస్ఎల్ నుంచి డాక్టర్స్ వచ్చారు, మెడికల్ ఆంకాలజిస్టులు, సర్జన్స్, అనపర్తి ఏరియా హాస్పిటల్ నుంచి కూడా వచ్చి అసలు కేసెస్ సస్పెక్ట్స్ ఉన్నాయన్నీ ఓన్లీ క్యాన్సర్ సస్పెక్ట్సే మనం రిఫర్ చేస్తామండి. ఆ క్యాన్సర్ సస్పెక్ట్స్ ఉన్న వాటిలో కేసెస్లో అసలు కేసు ఒకవేళ ఇంకా ఫర్దర్గా టెస్ట్లు ఏమన్నా చేయాలా ఇవన్నీ చేసి వాళ్ళు క్యాన్సరా కాదా అని చెప్పి వాళ్ళు నిర్ధారిస్తారండి. అలాగా దాని గురించి కూడా జిఎస్ఎల్ నుంచి వెహికల్ ఏమన్నా అని చెప్పి పైన వాళ్ళు, అంటే ఇన్ the sense D M H O గారి ఆదేశాల మేరకు వెహికల్ ఏమన్నా వచ్చి అందులో నిర్ధారించడానికి కూడా అవకాశాలు ఉన్నాయండి. అది ఎప్పుడు నిర్ణయిస్తారనేది చెప్తారు. నిన్నే కలెక్టర్ మేడం గారు, D M H O sir, D M H O sir team మొత్తం, ఈస్ట్ గోదావరి మెడికల్ టీం మొత్తం కూడా ఈ పరిస్థితిని పర్యవేక్షించింది. ఈ పరి ఈ పర్యవేక్షించేటప్పుడు మా మెడికల్ టీంకి వీళ్ళందరూ కూడా అండి లోకల్ పొలిటికల్గా అందరూ కూడా చాలా హెల్ప్ చేశారు. ఇలా వివిధ
అంటే నిన్న వచ్చిన మరణాలు చూసినట్లయితే ఆరు మరణాలు జరిగినాయి. అలాగే ఇరవై మూడు మంది ఈ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నట్టుగా గుర్తించారు. అంటే ఈ ఎటువంటి క్యాన్సర్ వ్యాధులు ఉన్నాయి ఇక్కడ?
ఎటువంటి క్యాన్సర్లు ఉన్నాయంటే అండి ఎక్కువ breast cancer, cervical cancer, abdominal cancer, ఈ క్యాన్సర్ కేసెస్ ఎక్కువ ఉన్నాయండి. ఎక్కువగానే కన్నా ప్రతి పదివేల మందికి ముప్పై క్యాన్సర్ల వరకు అని చెప్పి ఒక అధ్యయనం ఉంది కాబట్టి, అంటే ఎక్కువగానే నేను అనలేను. కాకపోతే క్యాన్సర్ మామూలుగా వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీలో అలా కూడా లేదండి.
రెండు మూడు రోజుల్లో ఒక నివేదిక వస్తుందని చెప్పేసి అధికారులు చెప్పడం జరుగుతున్నది. ఇక్కడ చూసినట్లయితే ఎక్కువగా నీరు, భూమి అలాతో కూడా సా విషతులితంతో మారుతున్నదని చెప్పేసి గ్రామస్తులు అయితే ఆరోపణ చేస్తున్నారు. దీంతోపాటు పరిశ్రమల నుండి కూడా కొన్ని సరుకుల్ని తెచ్చే వాహనాలతో పాటు ఉత్పత్తి అయిన సరుకును కూడా తరలించే వద్ద పెద్ద భారీ వాహనాల కారణంగా కూడా ఈ ప్రాంతంలోని నిత్యం కూడా దుమ్ము ధూళి ధూళి కూడా నిండిపోతుంది. అయితే ఇక్కడ శబ్ద జల కాలుష్యాలు కూడా ఎక్కువగా ఉంటున్నాయని చెప్పి చెప్పడం జరుగుతున్నది. అయితే ఈ చిన్న గ్రామంలోని ఇప్పుడు ఏ వీధిలో కూడా చూసినా సరే క్యాన్సర్ బాధితులే క్యాన్సర్ సోకిన విషయం తెలిసిన కొన్ని మాసాల్లోనే వీరు కూడా మరణించడం అనేది జరుగుతున్నదని చెప్తున్నారు. అయితే ఇక్కడ చూస్తే ఇక్కడ వీళ్ళంతా కూడా ఈ గ్రామంలోని ఇక్కడ చూస్తే రెండు రోజులుగా కూడా ఈ సర్వే అనేది నిర్వహిస్తున్నారు. ఈ సర్వేలంతా కూడా చూసినట్లయితే ఇక్కడ ప్రతి ఇంటికి కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళ వివరాలన్నీ తెలుసుకుని వాళ్ళు ఏ విధమైన రో అనారోగ్యాలకు గురవుతున్నారు, ఏంటి దీనికి అలా క్యాన్సర్కి ఏమైనా సంబంధం ఉన్నదా ఏంటి అనే దాని మీద మొత్తం అంతా కూడా సర్వే జరుగుతున్నది. ఇంటింటా వైద్య పరీక్షలు నిర్వహించేందుకు కూడా నిర్వహించడంతో పాటు అలాగే సర్వే కూడా ఇక్కడ కొన కొనసాగడం జరుగుతుంది. దీంతో ఈ నేపథ్యంలో ఈ గ్రామంలోని ఈ రకంగా అయితే ఈ క్యాన్సర్ కేసులు అయితే ఎక్కువగా నమోదు అవుతున్న నేపథ్యంలోని ఇక్కడ ఈ దీన్నంతా కూడా సర్వే నిర్వహిస్తున్నారు. రెండు మూడు రోజుల్లో వచ్చే నివేదికను ఆధారంగా దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఏంటి అనే దాని మీద అధికారులు చర్యలు అయితే తీసుకొని ఉన్నారు.